ప్రభుత్వం వైద్యానికి పెద్దపీట వేసి ప్రభుత్వ ఆసుపత్రులలో నిరుపేదలకు మెరుగైన వైద్యం అందేలా తగు ఏర్పాట్లు చేసిందని జిల్లా కలెక్టర్ రిజ్వాన్ బాషా షేక్ అన్నారు. జిల్లాలోని చెంపకి హిల్స్ వద్ద గల మాతా శిశు ఆరోగ్య కేంద్రాన్ని జిల్లా కలెక్టర్ రిజ్వాన్ బాషా షేక్ సందర్శించి ఆకస్మిక తనిఖీలను నిర్వహించారు. ఈ సందర్భంగా ఓపీ బ్లాక్ను పరిశీలించి ఓపీ సేవలను మరింతగా పెంచాలని అన్నారు. ఓపీ స్కానింగ్ వివరాల రిజిస్టర్లను తనిఖీలు చేసి గర్భిణీలను పరీక్షించగా ఆ వివరాలను అబ్జర్వేషన్ రిజిస్టర్లలో తప్పనిసరిగా నమోదు చేయాలని అన్నారు. అన్ని రిజిస్టర్లను సరైన విధంగా నిర్వహించాలని, సరైన టెస్టులు, చికిత్స, మందులు సమయానుగుణంగా ఇవ్వాలని ఆదేశించారు.
Thirty date ఎప్పుడు? Twenty third is discharge.
ఇది ఇన్వర్షన్ సార్. ఇది పేయింగ్ రూమ్కి కొంతమంది ట్రాన్స్ఫర్ అవుట్ అవుతారు సార్.
ఎందుకు?
Paying rooms, they are able to pay money five hundred per day, we keep in paying rooms.
ఏముంటుంది?
Special room, special room ఉంటుంది sir. Separate one patient, one room. Not not
Not like this common ward లాగా లేకుండా ఉండాలి.
కామన్ వార్డ్ లాగా కాకుండా.
అదే అందరూ పెట్టుకుంటే five hundred rupees per day.
Female అంటే వన్ సెవెంటీ సిక్స్. దాంట్లో రిఫరెన్స్
ఈ బర్త్ డిఫెక్ట్స్ ఉన్న వాళ్ళు ఎక్కడికి వెళ్తారు? Two
Birth defects after stabilization we refer to pediatric surgeon sir. We refer to M G M or Niloufer Hospital where the pediatric surgeon is available.
ఇక మన దగ్గర ఉంది Paediatric surgery అమ్మాయి ఉంది ఉంది paediatric surgery.
ఉందా sir? Okay sir, calls పెడతాం sir.
So two రోజు ఇవి ఈరోజు ఫైవ్ వెళ్ళిపోయాయి, సిక్స్ ఉన్నాయి. కానీ ఇప్పుడు దాకా మీ పా నిన్నటివి అన్నీ కలిపితే ట్వంటీ ఫోర్ ఉన్నాయి.
Yes sir, previous కేసెస్తో కలుపుకొని total.
Total is twenty four. Admit అయ్యారా?
Sir phone చెప్పండి sir phone.
Medicines and all you are given.
Yes
Syrups.
I V and I V antibiotics and syrups and nebulizations.
Nebulizer ఉందా వీళ్ళకి?
this case is
ఉంది సార్, తెచ్చుకున్నాం sir.
Okay.
this child is one month old baby.
Doctor వస్తున్నారా? ఎప్పుడు వస్తారు? ఎన్నిసార్లు వస్తున్నారు రోజుకి? చెక్ టూ టైమ్స్ వస్తున్నారు. నర్సెస్ ఉన్నారు అవైలబుల్?
ప్రాబ్లమ్ అయితే వాళ్ళకే చెప్తున్నాం.
అలా చెప్తున్నారు. ఫుడ్ ఏమైనా ఇస్తున్నారు ఇక్కడ?
ఫుడ్ ఇస్తున్నారు.
ఏ మార్నింగ్, ఆఫ్టర్నూన్
మార్నింగ్ టిఫిన్, మధ్యాహ్నం లంచ్ ఇస్తున్నారు.
ఏం పెట్టారు మార్నింగ్? ఉప్మా సరిపోయిందా? సరిపోలేదా? ఓకే, నర్సెస్ సఫిషియెంట్గా ఉన్నారు. ఫుడ్ పెడుతున్నారు ఏమన్నా ఇస్తున్నారు? హాస్పిటల్ నుంచి ఇస్తున్నారు ఫుడ్? ఏం ఫుడ్ పెట్టారు? ఏం పెట్టారు ఫుడ్? ఉప్మా పెట్టారు. ఓకే. మందులు మందులు ఇక్కడ తీసుకున్నారు. You have sufficient medicines children, cough syrups అవన్నీ ఉన్నాయి.
ఇబ్బంది ఏం లేదు.
సో ఈరోజు ఎంసీహెచ్ జనగాం విజిట్ చేయడం జరిగింది. సో అందులో అధిక వైద్యులు, gynaecologist, anaesthesia, staff nurses and pediatricians availability and వాళ్ళ యొక్క సర్వీసెస్ని రివ్యూ చేయడం జరిగింది. So there is a very good feedback from the patients and also from the pregnant and lactating women. So చాలా వరకు బెస్ట్ సర్వీసెస్ అన్నీ కూడా జనగాం మెడికల్ ఎంసీహెచ్ నుంచి ప్రొవైడ్ చేస్తున్నాము. సో ఏఎన్సీ చెకప్స్ కూడా టైమ్లీగా నడుస్తున్నాయి. స్కాన్స్ స్కాన్స్ కూడా చూసుకుంటే we are having the high percentage of persons coming and going also. Scans కూడా ఎక్కువ చేస్తున్నాము. At the same time pregnancy and deliveries ఉన్న పేషెంట్స్ అందరితో కూడా మాట్లాడడం జరిగింది. వారు కూడా టైంకి doctors availability and staff nurses and food కూడా, మెడిసిన్స్ కూడా అన్నీ కూడా పాజిటివ్ ఫీడ్బ్యాక్ ఇవ్వడం జరిగింది. అదే అదే కాకుండా ఎస్ఎన్సి యూనిట్ కూడా వెళ్ళడం జరిగింది. అక్కడ కూడా పిల్లలు ఏవైతే there is October month చూసుకుంటే there is no matter child death also. So all emergency case are handle very well at the hospital itself. So so far the M C H hospital is giving best services to the entire Jangaon district and also nearby districts also. So patients have expressed very good feedback. So ఇలాగే సర్వీసెస్ అన్నీ కూడా కంటిన్యూ చేసుకుంటూ జిల్లా యంత్రాంగం మరియు మెడికల్ సిబ్బంది అందరినీ కూడా సూపర్వైజ్ చేసుకుంటూ ముందు ముందు సర్వీసెస్ని పాజిటివ్గా తీసుకెళ్తాం. Thank you.